మీడియా మిత్రులందరికీ నమస్కారం సో మీ అందరికీ తెలుసు ఆల్రెడీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుండి షెడ్యూల్ రిలీజ్ చేశారు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రిలీజ్ చేసిన నిమిషం నుండి మోడల్ కోడ్ అనేది ఇంప్లిమెంటేషన్ లోకి వచ్చింది సో మనకి జిల్లా లోపల మొత్తం ఫైవ్ ఫార్టీ ఫైవ్ జీపీస్ ఉన్నాయి థర్టీ వన్ మండల్స్ లోపల సో టూ మండల్స్ అర్బన్ కాబట్టి థర్టీ వన్ మండల్స్ బ్యాలెన్స్ థర్టీ వన్ లోపల మూడు ఫేజ్ల లోపల ఎలక్షన్ జరుగుతుంది సో ఫస్ట్ ఫేజ్ లోపల లెవెన్ మండల్స్ ఉన్నాయి ఆర్టీఓ బోధన్ ప్లస్ నవీన్పేట సెకండ్ ఫేజ్ లోపల ఆర్డీఓ నిజామాబాద్ జూనిషన్లోని రూరల్ మండలాలు స్టేపన్ కలిగింది థర్డ్ ఫేజ్ లోపల ఆల్మోస్ట్ సబ్ డివిజన్ రెవెన్యూ సబ్ డివిజన్ మూడో ఫేజ్ లోపల ఎలక్షన్ జరుగుతుంది సో ఈ మూడు ఫేజులు అనేది మనం ఎందుకు సెపరేట్ చేసుకున్నామని అంటే స్టాఫ్ గురించి కన్వీనియంట్గా ఉంటుంది పోలీస్ యంత్రాంగం కానీ మన పోలింగ్ ఆఫీసర్స్ కానీ అందరినీ కూడా అడ్జస్ట్ చేసుకునే తనకు అవకాశం ఉండాలనే ఉద్దేశంతో మూడు కేజీలలో పెట్టుకున్నాం రాష్ట్రం అంతటా కూడా అన్ని జిల్లాలలో మూడు పేజీల్లోనే మేము సో దానికి సంబంధించి మొత్తం ఒక్కొక్క పేజ్ వైజు నామినేషన్స్ నుండి కౌంటింగ్ దాకా షెడ్యూల్ మీకు కాపీ ఒకటి అందజేశాను ఎవరికైనా రాకుంటే ఎప్పుడైనా సరే మీరు వెళ్ళే లోపల మళ్ళీ ఒక కాపీ ఇస్తాం సో వీటికి సంబంధించి లాస్ట్ టైమే ఫుల్ పేజీగా మేము ప్రిపేర్ అయ్యాము సో కాబట్టి ప్రిపేర్నెస్ లోపల ఇష్యూస్ ఏమి లేదు పోలింగ్ స్టాఫ్ని కానీ రిటర్నింగ్ ఆఫీసర్స్ని కానీ అందరినీ మనము ముందుగానే ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ చేశాము ఇప్పుడు మరొకసారి రిఫ్రెషర్ ట్రైనింగ్ లాగా ఇస్తున్నాం సో ఆల్రెడీ మనకి ఈ రోజు నామినేషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి జనరల్ అబ్జర్వర్ గారు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఇద్దరు కూడా ఆల్రెడీ రిపోర్ట్ చేశారు వాళ్ళు కూడా లో నామినేషన్స్ అన్ని ప్రాసెస్ని చూస్తూ ఉన్నారు సో అబ్జర్వ్